హాయ్ అండి. ఈరోజు మనం అయోధ్య రామ మందిరంపై ఆవిష్కరించిన అయోధ్య ధ్వజం గురించి తెలుసుకుందాం రండి. ఇది కేవలం కాషాయ పతాకమే కాదండి, వాల్మీకి రామాయణంలో చెప్పబడిన మరుగుపడిన చరిత్ర కూడా. ఈ ధర్మధ్వజంపై మూడు దివ్య చిహ్నాలు ఉంటాయి. ఓం అంటే ధర్మం, సూర్యుడితో సూర్యవంశం యొక్క తేజస్సు. కానీ అసలైన రహస్యం ఈ మూడవది, కోవిదారా వృక్షం. ఈ వృక్షాన్ని కశ్యప మహర్షి సృష్టించారని చెప్తారు. ఇది రాజుల శుభచిహ్నం, రామరాజ్యపు శ్రేయస్సుకు, సౌభాగ్యానికి ప్రతీక. వివాహ పంచమి రోజున శ్రీరాముడు జన్మించిన పవిత్ర అభిజిత్ ముహూర్తంలో ఈ ధ్వజాన్ని ప్రతిష్ఠించారు. ఆధ్యాత్మికంగా ఇది సంపూర్ణ విజయం. 200 కిలోమీటర్లు వేగంతో వీచే గాలులను కూడా తట్టుకునేంత దృఢంగా పారాషూట్ వస్త్రంతో దీనిని తయారు చేశారు. చరిత్ర మళ్లీ మన మూలాలను గుర్తు చేస్తుంది. ఈ ధ్వజం వెలుగులోకి రావడం కేవలం ఒక పునర్జీవనమే కాదండి, ఇది మన వారసత్వంపై మనం పొందిన విజయం. జై శ్రీరామ్. ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ వీలైనంత వరకు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్. Thank you.